హాయ్ అండి, welcome to Shubhamastu. మనం డైలీ మార్నింగు ఒక 1 అవరు, ఈవినింగ్ ఒక 1 అవర్, 1 అవర్ కాకపోతే ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేయాలి కదా. ఆ వాకింగ్ వల్ల మనకి ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయి? హార్ట్, కొలెస్ట్రాల్, బీపీ, నిద్రగా లేము ఉన్న వాళ్ళకి అందరికీ కూడా బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. నేనైతే ఎవరికైనా కూడా గ్రీనరీలో వాకింగ్ చేస్తే మరీ బాగుంటుంది కదా.
ఇట్లా లాన్ ఉంటుంది ప్రతి ఒక్క చోట కూడా, ఇదివరకు రోజుల్లో కాదు. ఇలా లాన్లో మనం నడుస్తూ ఉంటే మనకి కాళ్ళకి మంచి మసాజ్ లాగా కూడా ఉంటుందన్నమాట. చిన్న చిన్న ముళ్ళులాగా గుచ్చుకుంటూ ఉంటుంది కదా. చెప్పులు లేకుండా రోజుకు ఒక పొద్దుట 10 నిమిషాలు, సాయంకాలం ఒక 10 నిమిషాలు అట్లా మనం నడుస్తూ ఉంటే భలే మజాగా ఉంటుందన్నమాట. మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలాంటివన్నీ మార్నింగ్ వాకింగ్లో చిన్న చిన్నవి మనము దొరికిన చోట మనం ఉపయోగించుకోవాలి. ఇప్పుడు ఆఫీసుల్లో ఉంటున్నాయి, స్కూళ్ళల్లో ఉంటున్నాయి, పార్కుల్లో లాన్ బాగా పెంచుతున్నారు కదా. అలాంటి చోట చెప్పులు లేకుండా మనం నడుస్తూ మన పిల్లలకి కూడా ఇలాంటివన్నీ నేర్పిస్తూ ఉంటే చాలా మంచిది. చాలా బోల్డ్ అన్ని ఉపయోగాలు ఉన్నాయి మనకి హెల్త్కి. ఇవన్నీ కూడా గ్రీనరీని ఆస్వాదిద్దాం, గ్రీనరీని పెంచుకుందాం, మంచి మంచి మొక్కలను పెంచుకొని మంచి ఆక్సిజన్ మనకి ఇస్తాయి. మనం చేసే వాకింగు ఇలాగే గడ్డి మీద చేస్తే, పచ్చని గడ్డి మీద చేస్తే ఒక 100 రెట్లు ఉపయోగాలు ఎక్కువ ఉన్నాయి. 10% మనకి వాకింగ్లో వస్తే, ఇట్లాగా గడ్డిలో వాకింగ్ చేస్తే 100% ఎక్కువ ప్రయోజనాలు మనకి కలుగుతాయి. సరే, శరీరం అంతా దృఢంగా ఉంటుంది వాకింగ్ వల్ల. ప్రతి ఒక్కళ్ళు వాకింగ్ చేయాలి. ఒంటిలో ఏ రకమైన ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అన్నీ క్లియర్ అవుతాయి వాకింగ్ వల్ల.
నాకు తెలిసినవన్నీ కూడా నేను చేస్తాను, అలాగే మీకు కూడా చూపిస్తున్నాను. నేను ఇలాగా ఎప్పుడో అమెరికా వెళ్ళినప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా ఎంత గ్రీనరీ ఎంత బాగుండేదో. అందుకని నేను అక్కడ కూడా చెప్పులు లేకుండా నడిచేదాన్ని. చెప్పులు పక్కన పడేసి, చలి కదా షూ వేసుకొని ఉండేవాళ్ళు, అవన్నీ తీసి పక్కన పడేసి హాయిగా ఆ లాన్లో నడిచేదాన్ని. పార్కుకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా భలే ఉండేది. అప్పటి నుంచి నాకు అలవాటు అయింది. దాని ఉపయోగాలు తెలియకుండానే నేను అవన్నీ చేసుకునేదాన్ని. ఇప్పుడు చూస్తే దానివల్ల బోలెడన్ని ఉపయోగాలు ఉన్నాయి. ఓకేనా? ఇలాంటి మంచి మంచి వీడియోలు మళ్ళీ మీకు చేసి చూపిస్తూ ఉంటాను. మీరందరూ కూడా ట్రై చేయండి.